కూటమి ప్రభుత్వం గత 50 రోజుల్లో తీసుకుంటున్న అనేక నిర్ణయాలను చూస్తే ముఖ్యంగా విద్యారంగంలో తీసుకున్న నిర్ణయాలు విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసే విధంగా అస్తవ్యస్తంగా ఉన్నాయని మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ అన్నారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ,
ఉందనే విషయం ఒకసారి గమనించాలి. అనేక అంశాలు, మరి రిపేర్లు కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, ప్యూరిఫైడ్ వాటర్ కానివ్వండి, మరి కిచెన్స్, మోడర్న్ కిచెన్, అట్లాగే electrical wiring, compound walls, additional class rooms, English lab, kitchen షెడ్లు, ఈ విధంగా 11 రకాల ఐటమ్స్ అన్నింటినీ కూడా రెండు విడతలుగా, మొదటి విడతల్లో సుమారు ఒక 15,715 స్కూళ్ళు 3,669 కోట్ల రూపాయలతో ఆధునీకరించడం జరిగింది. రెండు విడత మరి అట్లాగే సుమారు 8,000 కోట్ల రూపాయలతోటి 22,344 వెరసి 44,512 స్కూళ్ళు సుమారు 12,000 కోట్ల పైచిలకు డబ్బులను ఖర్చు పెట్టి వీటిని ఆధునీకరించినటువంటి పరిస్థితి మనం చూసాం. మరి ఈరోజు ఆ స్కూల్లో ఆ యొక్క కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్యక్రమాల్లో మరి ముందుకు తీసే క్రమంలో మరి వాళ్ళకి ఎందుకు మనసు పట్టలేదు, ఏదో విధంగా దీన్ని ఆపాలి, దానికి ఏమి అనుకున్నారు, ఇందులో అవినీతి జరిగింది. అయ్యా ఇక్కడ ఎవరు కాంట్రాక్టర్లు ఎవరు లేరు, మీరు దయచేసి గమనించండి. ఒక నూతన ఒరవడికి శ్రీకారం చుట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. Society participation, people's participation, stakeholders participation, ఎవరైతే ఈ విద్యా వ్యవస్థలో భాగస్వాములు ఉన్నారో వారందరూ కూడా పాల్గొనాలనే ఆలోచనతోటి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలు, అందులో ఎవరండి, పిల్లల తల్లిదండ్రులు, టీచర్లు, హెడ్ మాస్టర్లు, వాళ్ళతోటి పనులు చేపిస్తే అక్కడ అవినీతి ఎట్లా జరిగింది? రేపు మీరు ఎలక్షన్లు పెడతా ఉన్నారు చూడండి, మరి ఎవరు వస్తారు అందులో చూడండి, దానికి మీరు రాజకీయ రంగు పులుముతారు, తెలుసు మాకు తెలుసు. పారదర్శకంగా జరపండి చూద్దాం. ఈ టీచర్ మన స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ లేదు. ఈరోజు వాటిని కూడా ఏదో విధంగా మీరు మరి ఆపాలని చూస్తే మాత్రం పేద ప్రజలు, ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలు ఎవరు కూడా మిమ్మల్ని క్షమించరు. ఈ యొక్క కార్యక్రమం దేశానికి ఆదర్శంగా నిలిచింది. ఈ యొక్క నాడు నేడు కార్యక్రమాన్ని పొరుగు రాష్ట్రాల వాళ్ళు కూడా దీన్ని అమలు చేస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చి విజిట్ చేశారు. ఈశాన్య రాష్ట్రాల నుంచి కూడా మరి అక్కడ ప్రభుత్వ మరి అధికారులు ఇక్కడికి వచ్చి విజిట్ చేశారు. ఏ విధంగా ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఏ విధంగా ఈ 11 ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారు పర్సనల్గా ఆయన యొక్క మానస పుత్రిక ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసి ఈ యొక్క స్కూళ్లను ఆధునీకరించి మరి వాళ్ళకి అందుబాటులోకి తీసుకొస్తే దాన్ని కూడా మీరు ఏదో ఒక మరి కుంటి సాకుతోటి ఆపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలి, వీటిని లాజికల్ ఎండుకు తీసుకురావాలి, అందరికీ ఉపయోగపడే విధంగా వీటిని అందుబాటులోకి తెచ్చాము, దాన్ని ముందుకు తీసుకోవాలని చెప్పి కూడా నేను వాళ్ళని కోరుతా ఉన్నాను. మరి ఒక దురుద్దేశంతో ఇది వీటిని మరి మీరు ఆపే కార్యక్రమం చేసి ఈ యొక్క ఈ కార్పొరేట్ కల్చర్ వరకు మీరు అలవాటు పడి మరి కార్పొరేట్ స్కూళ్ళ కన్నా మెరుగ్గా ప్రభుత్వ స్కూళ్ళు ఉండకూడదని మళ్ళా నారాయణ చైతన్య వైపే మరి ప్రజలందరూ మొగ్గాలని ఆలోచన చేస్తే మాత్రం ప్రజలు మిమ్మల్ని మళ్ళీ ఈసారి క్షమించరని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ఇక చివరిగా తల్లికి వందనం, తల్లికి వందనం మంగళం పాడారు. 2 నెలలైంది స్కూళ్ళు స్టార్ట్ అయ్యి వాళ్ళు వచ్చి కూడా మరి 50 రోజులు అవుతా ఉంది. మరి ఇంతవరకు దాని ఉలుకు పలుకు లేదు, దాన్ని ఊసెత్తట్లేదు. ఊసెత్తారు ఈ మధ్య ఏదో చెప్పారు, మళ్ళీ చివరికి వచ్చి ఈ సంవత్సరం కాదు వచ్చే సంవత్సరం నుంచి మళ్ళా మేము అమలు చేస్తాం, డేటా లేదంటా ఉన్నారు. నేను ఒకటి గమనించాలి, ఈ ప్రజలందరూ కూడా వారు అందరూ కూడా ఇప్పటికే ఈ స్కూళ్ళల్లో వచ్చినటువంటి ఆధునిక వసతులన్నింటినీ కూడా వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి తెలుసు. ఇవి ఆగిపోతే ఏ విధంగా ప్రమాదంలో పడతారో. ముఖ్యంగా టాయిలెట్ మెయింటెనెన్స్ కానివ్వండి, స్కూల్ మెయింటెనెన్స్ కానివ్వండి, ప్రధానంగా రెండు ఫండ్స్ క్రియేట్ చేయడం జరిగింది. స్టూడెంట్స్ మరి స్కూల్ మేనేజ్మెంట్ ఫండ్ SMF ఒకటి, టాయిలెట్ మేనేజ్మెంట్ ఫండ్ TMF కానివ్వండి, రెండు ఫండ్స్లో నిధులు రాకుండా పోతాయి. ఈ రెండు ఫండ్స్ లేకపోతే కాలేజ్ నడవడం కష్టం అవుతుంది. చిన్న చిన్న రిపేర్స్కు కాలేజీలో చాలా చాలా ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. ముఖ్యంగా టాయిలెట్స్లో వాటర్ లేకుండా ఇన్ని సంవత్సరాలు మనం గడిచాం. ముఖ్యంగా బాలికలు హై స్కూల్ స్టేజ్కి వచ్చిన తర్వాత బాత్రూమ్స్ లేక స్కూళ్ళు మానేసినటువంటి పరిస్థితులు ఎన్నో రిపోర్ట్స్లో మరి దాన్ని ఉటంకించడం జరిగింది. స్కూళ్ళు మానేయడం జరిగింది, ఇంటికి పోవడానికి ఇబ్బంది పడిపోయి మరి ఎన్నో ఇబ్బందులు పడిన పరిస్థితులు మనం చూసాం. మరి ఆ పరిస్థితి మళ్ళా పునరావృతం కానుందా అని ఈరోజు ఒక అందరు కూడా ఈరోజు ఆందోళనలో ఉంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈ స్కూళ్ళు టాయిలెట్లు సక్రమంగా లేకపోతే ఈ యొక్క డ్రాప్ అవుట్ రేట్ను తగ్గించే కార్యక్రమంలో ఏదైతే అమ్మఒడి కార్యక్రమం మరి చేపట్టడం జరిగిందో గత ప్రభుత్వం, అంటే మా ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. మళ్ళా మొదటికి వస్తుంది. గత 4 సంవత్సరాలు 5 సంవత్సరాల కాలంలో ప్రభుత్వ బళ్లకు ఏ విధంగా మరి పిల్లలు క్యూ కట్టి మళ్ళీ లైన్లో నిలబడారో మనం చూసాం. పేపర్లలో మరి న్యూస్ ఐటమ్స్ చూసాం, వెయిటింగ్ లిస్ట్లో చూసాము. ఆ స్కూళ్ళ కోసం ఆ అడ్మిషన్ల కోసం సిఫార్సులు మరి దాకా వెళ్ళినటువంటి పరిస్థితి మనం చూడడం జరిగింది. లక్షల సంఖ్యలో పిల్లలు ప్రభుత్వ పాఠశాలలకు వచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం. ఈరోజు